పరకాల మండలం మల్లక్కపేట శివారులోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఆత్మహత్య చేసుకుని బలవన్మరణం చెందిన ఏకు శ్రీవాణి స్మరణలో వరంగల్ ఉమ్మడి జిల్లా స్వేరోస్ ఆధ్వర్యంలో పరకాల పట్టణంలోని స్వర్ణ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన స్వేరో పలకరింపు సంతాప సభలో పాల్గొన్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మొదటగా పరకాల బస్టాండ్ కూడలి నుంచి ర్యాలీతో ఏకు శ్రీవాణి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. మొదటగా మహనీయుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తదుపరి శ్రీవాణి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాప సభను కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా స్వేరోస్ నాయకులు, నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు మండల అధ్యక్షులు మరియు షాంపేట మండల అధ్యక్షులు, పరకాల మండల అధ్యక్షులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం బీఆర్ఎస్ నాయకులు.
శ్రీవంతంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా వచ్చి మహనీయులకు నివాళులర్పించాల్సిందిగా పుష్పాంజలి ఘటిస్తుందని కోరుతున్నాం. జయపారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, సంజయ్
ఈ ప్రభుత్వ పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఒకటిది ఒకటదని చెప్పే పరిస్థితి లేదు. అసలు వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా ఇంకేం చేస్తున్నారో అర్థం కాలే. 2 సంవత్సరాలైనా ప్రభుత్వం పైన పట్టు రాలే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి. ఏమున్నా ఏం మాట్లాడతాడో ఓసారి మతి తప్పి మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. స్టేజ్ మీద ఎవరు కూర్చున్నారో తెలియదు ఆయన. అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన శాఖలో ఉన్నటువంటి విద్యాశాఖను ఆయన చేతిలో పెట్టుకొని కనీసం విద్యాశాఖ పైన ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఇప్పటివరకు రివ్యూ తీసుకున్నది లేదు. అసలు రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు ఈ పరిస్థితి వస్తున్నాయి? అంతకుముందు కామ్ గోయింగ్ నడిచేది, రెసిడెన్షియల్ స్కూల్లో ఒక వార్త కూడా రాకపోయేది. మరి రోజు రోజు ఇదే వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మరి అనారోగ్యానికి గురి కావడం, మరి చనిపోయే పిల్లలు ఎక్కువ అవడం, ఇప్పటి వరకు 100 మంది పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో చనిపోతున్నారంటే మరి అర్థం చేసుకోలేని పరిస్థితి. కనీసం దాని గురించి విచారించే పరిస్థితి కూడా ఈ ముఖ్యమంత్రి గారికి లేదు. మరి ఏదైతే మా పరకాల్లో మొన్న చనిపోయిన ఆ అమ్మాయి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి ఎందుకు ఉరేసుకోవాల్సిన పరిస్థితి స్కూల్లో వస్తుంది? ఒక స్కూల్లో ఉరి వేసుకొని చనిపోయే పరిస్థితి, సరే పోనీ ఫుడ్ పాయిజన్ అయింది, ఇంకేదైనా పాము కుట్టింది, ఇంకేదైనా జరిగిందంటే ఒక రకంగా ఆలోచించు. ఇంకా చిన్న పిల్ల, టీనేజ్ అమ్మాయి, 14 సంవత్సరాల అమ్మాయి ఉరి వేసుకుందంటే కనీసం దాని మీద విచారణ లేదు. కలెక్టర్ గారికి మేము కూడా ఫోన్ చేసి మాట్లాడితే ఆమె కూడా రాదు.
కనీసం దానిపైన విద్యాశాఖ డిఈఓనో మరి ఆర్జెంట్నో వచ్చి విచారించే పరిస్థితి లేదు, దానిపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఈరోజు మరి ఆనాడు మా బీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ను పటుత్వం పెంచాలి, వాటి ముఖ్యంగా వాళ్ళు చదువుకునే పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ అందియాలని అప్పుడు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి అధికారిని పెట్టి ఈయనకైతే పేద బడుగు బలహీన వర్గాల పరిస్థితి అర్థమవుతుంది, ఈయనైతేనే చేయగలడు సమర్థుడు అని చెప్పి మరి వీరి సలహాలు వారి సలహాలు తీసుకొని బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకపోతే ఈరోజు నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చింది. హాస్టల్లో మేము ఉండలేము అనే పరిస్థితి పిల్లలు వచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, ఇప్పటికైనా వీటిని చక్కదిద్దకపోతే ఇక రేపటి నుంచి జిల్లాల వారీగా ఉద్యమాలు ఉంటాయి, మరి స్కూళ్ళలో అనేక రకాల మరి ఉద్యమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా
ఉన్న వ్యక్తి, 89 క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి, ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా ప్రపంచమంతా చూస్తుండగా లైవ్ కెమెరాలకు పట్టుబడ్డ వ్యక్తి, దాదాపుగా 50 నుంచి 60 రోజులు ఈ అవినీతి కేసులో ఈ పీకల దాకా కూరుకుపోయిన వ్యక్తి, ఇలా రాజ్యాంగేతర శక్తులతోని రాజ్యాంగాన్ని నడిపిస్తున్న వ్యక్తి, ఆయన్నే ముఖ్యమంత్రి, ఆయన్నే హోంమంత్రి. ఆ రేవంత్ రెడ్డి పాలనలో ఇలా రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ 19 స్వేచ్ఛగా తిరిగే హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, స్వేచ్ఛగా జీవించే హక్కు, గౌరవంతో జీవించే హక్కు లేవు. అందులో భాగంగానే ఇవాళ ములుగులో మా సీనియర్ నాయకులందరినీ అరెస్ట్ చేసిండ్రు. ఇవాళ నిజంగా మేము చేయాలనుకున్నది ఏంది? ఇవాళ మా నాయకులందరూ మేము బాధితుడు ఎవరైతే సీతక్క, అదేవిధంగా సీతక్క మినిస్టరు, అదేవిధంగా పైడాకుల అశోక్, వీళ్ళ దారుణాలకు, వీళ్ళ గూండాగిరికి మరి విసిగి వేసారి వీళ్ళ బెదిరింపులకు భయపడి ప్రాణాలు తీసుకున్న వ్యక్తుల కుటుంబాలను పరామర్శించి జీవించే హక్కు నాశనం అవుతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం ఇవ్వాలని పర్మిషన్ అడిగడానికి పోతే పర్మిషన్ ఇవ్వలేదు. మరి అదేవిధంగా సీనియర్ నాయకులన్నీ నిర్బంధించిండ్రు. అదేవిధంగా రాత్రి నుంచే కార్యకర్తలను కొడుతూ పోలీస్ స్టేషన్లలో నిర్బంధించిండ్రు. ఎక్కడో అక్కడ నిర్బంధించిండ్రు. మరి ఎక్కడుంది? ఈ పూర్తిగా ఖండిస్తున్నాం. అణచివేత అనేది తిరుగుబాటుకు దారితీస్తుంది. ఏ విధంగా అయితే విప్లవాలు వచ్చినాయో తెలంగాణలో కూడా గొప్ప విప్లవం రాబోతున్నది. మరొక్కసారి తెలంగాణలో భారత రాష్ట్ర సమితి నాయకత్వంలో మరొక్కసారి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం ఈ జరుగుతున్న పోరాటం మరింత తీవ్రంగా కాబోతా ఉన్నది. రేవంత్ రెడ్డి పాలనను గద్దె దించబోతున్నాం. మరొక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా శాంతియుతంగా స్వేచ్ఛా వాయువులు పీల్చే సువర్ణ అవకాశం వస్తుంది తప్పకుండా. స్పందించే గుండె ఉన్నోడు ఎవడైనా, మెదడున్నోడు ఎవడైనా కూడా ఈ ఫాల్తు మాటలు, అదేవిధంగా ఈ బాధ్యత రాహిత్యమైన మాటలు మాట్లాడదు.
ఇవాళ కూడా ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా. మరి ఇవాళ మేము పోరాటం చేస్తున్నామని చెప్పేసి మేము ఇవాళ తెలంగాణ ప్రజలకు విషం పెడుతున్నాడు ప్రవీణ్ కుమార్. విద్యార్థులకు కావాలని ఆయన్నే విషం పెడుతున్నాడు. 500 కోట్లు తిన్నాడు, అవి తిన్నాడు, ఇవి తిన్నాడు అని అంటే నేను ఇలా అడుగుతున్నా, నీ దగ్గర 1,00,000 మంది పోలీసులు ఉన్నారు రేవంత్ రెడ్డి, నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే శాంతి భద్రతలకు ఓవరాల్ ఇన్ఛార్జ్ నువ్వే, అదేవిధంగా హోంమంత్రి మీరే, మీ కింద 100 లక్ష మంది పోలీసులు ఉన్నారు, వాళ్ళందరినీ మా ఇంటికి పంపి కదా, మా ఇంటి ముందర మొత్తం కూడా 1,00,000 సీసీటీవీ కెమెరాలు పెట్టు, నా సెల్ ఫోన్ నీకే ఇస్తా, మొత్తం చూడు, మరి చివరికి ఎవరు విషయం పెట్టిండో తెలుసు, తేల్చకపోతే నువ్వు గద్దె దిగు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. కేసీఆర్ గారి పాలనలో లక్షలాది మందిని ఈ సరిహద్దులు దాటించి చాలా గొప్పగా తయారు చేసిన చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నది. ఇవాళ నీకేం చేతగాక ఇవాళ చివరికి విద్యార్థులకు ఎట్లా న్యాయం చేయాలో తెలియక ఇవాళ ప్రవీణ్ కుమార్ మీద అక్కసు వెళ్ళగక్కుతున్నాడు రేవంత్ రెడ్డి. ఎక్కువ నిజంగా మరి అట్లా విషాహారం పెట్టడం అయితే బ్రదర్, ఇదే ముఖ్యమంత్రి నాకు టీఎస్పీఎస్సీ చైర్మన్ పోస్ట్ ఎందుకు ఆఫర్ చేసిండు? ఇదే నేను 500 కోట్లు తింటుంటే ఇదే ముఖ్యమంత్రి అనే ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఎందుకు రమ్మన్నాడు? ఆయన సభలో చెప్పాడుగా, నేనే అడిగినా, మరి ఆ రోజు నేను ఇట్లా తెలియదా? ఎంత కూడా ఏంటంటే చేతగాని మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. గాంధీ భవన్లో రోజు గాంధీ తాత బొమ్మ సాక్షిగా అబద్ధాలు మాట్లాడుతున్నారు. వీళ్ళకు ఏ మాత్రం కూడా పరిపాలించే అర్హత లేదు, లేదు, లేదు.